శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము గురువు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. 14 May 2025 రోజున దేవగురు బృహస్పతి వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించడం జరిగింది. ఈ దేవగురు బృహస్పతి ప్రెజెంట్ గోచరం ఏదైతే నడుస్తుందో దాదాపు ఒక సంవత్సరం నుంచి చూస్తున్నాం మనం అందరము, అతిచారి వేగం లోపల చాలా వేగంగా ముందుకెళ్తున్నారు. ఇది దాదాపు ఇంకా చూసుకున్నట్లయితే ఇంకొక 5 సంవత్సరాలు ఇలాగే ఉండబోతుంది. గురువు చాలా వేగంగా ముందుకెళ్ళబోతున్నాడు. అంటే ముందుకెళ్తున్నాడు, వెనక్కి వస్తున్నాడు, ముందుకెళ్తున్నాడు, వెనకకు వస్తున్నాడు. అంటే దీని అర్థం ఏం తెలుసా? గురు శుభగ్రహ కారకుడు. ఈ గురువు ఎంత మీరు గమనించండి, ఈ గురువు సమయం లోపల అతిచారం ఎప్పుడైతే అయ్యాడో చాలా మంది ఆకస్మికంగా పేరు ప్రఖ్యాతలు పొందడం జరిగింది. ఆకస్మికంగా పబ్లిసిటీ అంటే మీరు బిలీవ్ కూడా చేయలేదు కి ఇలా అవుద్దని, అలాంటి వాళ్ళది అయ్యింది. ఈ గురువు వల్ల అవుతుంది. అని ఇంకొక విషయం మీరు గమనించండి, ఈ దేవగురు బృహస్పతి మిథున రాశిలో వచ్చిన తర్వాత తమ సప్తమ దృష్టి మూల త్రికోణ రాశి ధనుసు రాశి పైన ఉండబోతుంది. అలాగే ఇంకా ఏవైతే దృష్టిలు సంబంధాలు ఉన్నాయో దేవగురు బృహస్పతివి, అవి మంచి రాశుల పైన ఉండడం వల్ల, శుభగ్రహ రాశుల పైన ఉండడం వల్ల దేవగురు బృహస్పతి మిథున రాశిలో గోచరం చాలా బాగుండబోతుంది. అని యాజ్ వెల్ యాజ్ దాంతో ఇంకో విషయం గమనించినట్లయితే శనిదేవుడు అలాగే దేవగురు బృహస్పతి సంబంధం చతుర్థ దశమ సంబంధం ఉండబోతుంది. కాబట్టి ఇది బాగుంటుంది, దేశం కోసం బాగుంటుంది, ప్రజల కోసం కూడా బాగుంటుంది. కానీ రాహుతో పాటు నవమ పంచమ యోగం ఉండడం వల్ల కొన్ని వ్యక్తులు ప్రత్యేకంగా భ్రష్టమయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. భ్రష్ట అంటే అందరికీ తెలిసిందే, ఎంత ఉన్నా కూడా లేనట్టు ఉంటుంటారు, ఎంత ఉన్నా కూడా ఏదో ఒక అసంతృప్తిలో ఉంటుంటారు. అని దేనిపైన అంత విశ్వాసం తొందరగా పెట్టరు. అని భగవంతుని పట్ల కొద్దిగా రాబోయే రోజులు ఏంటంటే ఆధ్యాత్మిక విషయాల పట్ల చాలా చాలా రాబోయే రోజుల లోపల నకిలీ అంటే డూప్లికేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాబోయే రోజుల్లో తగ్గబోతున్నారు. కొద్దిగా వాళ్ళపైన కొద్దిగా ప్రభుత్వంతో పాటు కొన్ని దానికి ఏమైనా కొన్ని ఇవైతే కాబోతున్నాయి. కాబట్టి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. గురు గోచరం బాగుంటుంది అని ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ లోపల మళ్ళీ కర్కటక రాశి లోపల వేగంగా వెళ్ళబోతున్నాడు. దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు ఇక మిథున్ రాశిలోనే గురువు ఉంటాడు. ఒక రకంగా చెప్పాలంటే గురువు నిజమైన రాశి ఫలితాలు మీరు చూడాలనుకుంటే అయితే ఓన్లీ 2 months చూడగలుగుతారు ఇప్పుడు. దాని తర్వాత మళ్ళీ ముందుకు వెళ్తాడు, మళ్ళీ వెనకకు వస్తాడు. నెక్స్ట్ ఇయర్ జనవరి నుంచి ఫలితాలు ఏవైతే ఉన్నాయో మీరు చాలా క్లిస్టర్ క్లియర్గా మీరు ఈ గురు ప్రభావం అయితే చూడగలుగుతారు. అయినా ఇది అక్టోబర్ వరకు ఏదైతే సమయం ఉన్నదో ఇది కూడా చాలా మంచి టైమే ఉంటుంది. కొన్ని రాశుల వారికి బాగుంటుంది, కొన్ని రాశుల వారికి కొద్దిగా పరిస్థితి ప్రతికూలంగా ఉంటుంది. అలా గురువు ఎప్పుడు ఎవరిని నెగెటివ్ ఫలితాలు అయితే ఇవ్వడు. ఇది ఒకటి తెలుసుకోండి. ఎందుకంటే గురువు ప్రకృతి శుభగ్రహ కారకుడు కాబట్టి. కాబట్టి ఎప్పుడు ఎవరిని చెడు చేయడు. ఒకవేళ ఏదైనా చెడు ఉన్నట్లయితే దాన్ని మంచి చేయడానికి ప్రయత్నించుతాడు తప్ప మనకు చూడడానికి చెడు కనిపిస్తాడు. కానీ గురువు ఎప్పుడు ఎవరిని చెడు చేయడు. ఇప్పుడు మీ రాశి కోసం ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. Simha rasi. Simha rasi వారికి కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి ప్రత్యేకంగా కారకుడు అవుతాడు. పంచమాధిపతి అలాగే అష్టమాధిపతి అయి ఉండి ఏకాదశ స్థానంలో గోచరం అయితే జరుగుతుంది. గురువు ఏకాదశ స్థానంలో ఎప్పుడైతే గోచరం చేస్తాడో దీన్ని గురు బలం ఉన్నదని చెప్తుంటాము. అని ప్రెజెంట్ Simha rasi వారికి అష్టమ శని నడుస్తుంది. అని రాబోయే రోజుల లోపల రాశి లోపల అంటే మీ Simha rasi పైన కేతు సంచారం జరగబోతుంది. సప్తమ స్థానంలో రాహు ఉండబోతున్నాడు. ఈ రాహు కేతు అలాగే శనిదేవుడు ఏదైతే మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడతాడో వీళ్ళ ప్రభావం ఉంటుంది, నేను కాదనను. వీళ్ళు మీకు తప్పకుండా ఒక రకమైన పరిస్థితి లోపల ప్రతికూలమైన స్థితి లోపల మిమ్మల్ని తోసేస్తారు, నేను కాదనను. కానీ మిమ్మల్ని కాపాడడానికి గురుదేవుడు ఉన్నాడు. మిమ్మల్ని కాపాడడానికి గురుదేవుడు ఉన్నాడు. ఇప్పుడు గురుదేవుడు అంటే మన చాలా మంది అనుకుంటారు ఏదో వ్యక్తి వచ్చి మనల్ని కాపాడతాడు. గురువు అంటే ఏంటంటే దైవీ గుణ సంపన్న యుక్త దేవుడు గురువు. ఆ గురువు మిమ్మల్ని కాపాడతాడు. అంటే ఏకాదశ స్థానంలో గురువు ఉండడం అంటే ఒక రకంగా ఏంటంటే ఎనర్జీ పవర్ మీ దగ్గర చాలా ఎక్కువ ఉంటుంది. ప్రకృతి ఎనర్జీ పవర్ అంటే సమస్యలు ఉన్నా కూడా మీకు అంత తెలిసి రావు అవి. ఒకవేళ మీకు కనుక గురు బలం లేనప్పుడు దీని పరిణామం చాలా విచిత్రంగా ఉంటాయి. మీకు ఇది చూడాలనుకున్నట్లయితే మీరు అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో దీన్ని ఫలితాలు చూడగలుగుతారు. కానీ ఈ జూన్, జూలై, ఆగస్ట్ ఏదైతే సమయం ఉందో మీకోసం బాగుంటుంది. గురువు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల అన్ని విషయాల లోపల ప్రాప్తి కలిగించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ గురు గోచరం లోపల ప్రత్యేకంగా మీరు చేయకూడాల్సిన 3 పనులు ఉన్నాయి. డబ్బు వ్యవహారం లోపల చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే డబ్బు ఎవరికైనా ఇచ్చేటప్పుడు మొత్తం రాసుకొని చూసుకొని ఇవ్వండి, విశ్వాసం ఉంటేనే ఇవ్వండి, లేకపోతే లేదు. రెండోది ఏంటంటే అమ్మగారి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. సింహరాశి వారికి రాబోయే రోజుల్లో వాళ్ళ మదర్ హెల్త్ అంత అనుకూలంగా కనిపించట్లేదు. ఏదో విషయం లోపల కొద్దిగా ఖర్చులు రాబోయే రోజులు ఎక్కువ ఉండబోతున్నాయి అని వాళ్ళ హెల్త్కి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ ఆకస్మికంగా క్రియేట్ కాబోతున్నాయి. థర్డ్ ఏంటంటే ఇది ముఖ్యంగా ఉండబోతుంది, ఎవరిపైన ప్రత్యేకంగా లేనిపోని నింద అస్సలు మోపకండి. మీకు ఆ వ్యక్తి గురించి అది మొత్తం తెలిసి ఉంటేనే దాని గురించి మాట్లాడండి తప్ప ఏదో మీరు పైన పైన చూశారు అన్నారు ఇలా అస్సలు చేయకండి. మీకు మొత్తం తెలుసు ఉంటేనే మీరు దాని గురించి మాట్లాడండి, లేకపోతే అస్సలు ఇలాంటి తప్పుడు పనులు అస్సలు చేయకండి. గురువు ఏకాదశ స్థానంలో ఉంచిన తర్వాత సామాజిక క్షేత్రాల లోపల గుర్తింపు చాలా పెరుగుద్ది. సోషల్ సర్కస్ లోపల కొద్దిగా పెరగబోతుంది. దాంతోపాటు రాజకీయ క్షేత్రాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా గుడ్ అని చెప్పుకోవచ్చు. కొద్దిగా సమాజం లోపల ప్రఖ్యాత కూడా మీది పెరగబోతుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే గురువు మూడో దృష్టి, గురువు ఐదో దృష్టి కనుక చూసుకున్నట్లయితే మూడో భావం పైన ఉండబోతుంది. రాబోయే రోజుల్లో మీరు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో, కొత్త కొత్త విషయాలు చేయబోతున్నారో తప్పకుండా చేయండి. కానీ దాన్ని కొద్దిగా ప్రైవసీ మెయింటైన్ చేయడానికి ప్రయత్నించండి. ప్రైవసీ మెయింటైన్ చేయడానికి ప్రయత్నించండి. ఈ గురు సమయకాలం లోపల ఈ గురు బలం ఉండడం వరకు మీకు పెళ్లి యోగం ఉంది, నేను కాదనను. అలాగే దాంపత్య జీవితంలో కూడా కొన్ని మంచి యోగాలు నేను కాదనను. కానీ సప్తమ స్థానంలో రాహు ఉండడం వల్ల కొన్ని తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎంత గురు బలం ఉన్నా కూడా సొంత తనంతో ఒక మనసు ఉంటుంది. జ్ఞానం వేరు, మనసు వేరు. ఇక్కడ మీ మనసు ఎక్కువ పనిచేస్తుంది జ్ఞానానికన్నా ఎక్కువగా. కాబట్టి ఎప్పుడు ఏది ఉన్నా కూడా కొద్దిగా పెద్దవాళ్ళు, మీకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ సహకార్యం, వాళ్ళ పరామర్శం తప్పకుండా మీరు తీసుకోవడానికి ప్రయత్నించాలి. అలాగే దేవగురు బృహస్పతి సప్తమ దృష్టి ఐదో స్థానం పైన ఉండడం వల్ల ఇది విద్యార్థులకి చాలా బాగుండబోతుంది. గర్భవతి మహిళలకి మంచి సంతానం కలగబోతుంది. అలాగే దానితో పాటు ఒక విషయం మీరు చూసుకున్నట్లయితే ఎవరైతే హై లెవెల్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నించుతున్నారో, మంచి చదువు కోసం చదువుకుంటుంటూ జాబ్ కోసం ప్రయత్నించుతున్నారో అలాంటి వారికి బాగుండబోతుంది. ఎవరైతే సినిమా ఇండస్ట్రీ లోపల ఉన్నారో వాళ్ళకు కూడా చాలా బాగుండబోతుంది. చాలా సంవత్సరాల నుంచి ఏ ఆఫర్ కోసం అయితే మీరు వెయిట్ చేస్తారో, లేకపోతే ఏ పని కోసమైతే మీరు వెయిట్ చేశారో అది రాబోయే రోజుల్లో సింహరాశి వారికి దక్కబోతుంది. కానీ దాన్ని నిరూపించుకునే బాధ్యత అది మీ చేతుల్లోనే ఉండబోతుంది. ఎందుకంటే సాటర్న్ 10th aspect కూడా పంచమ స్థానం పైన ఉండబోతుంది. ఇది ఒకటి తెలుసుకోండి. ఇంకొక విషయం కనుక చూసుకున్నైతే వ్యాపారం లోపల ఈ గురు గ్రహ అనుగ్రహం మీకోసం బాగుండబోతుంది. వ్యాపారం లోపల కొద్దిగా అంటే ఇంత పూర్వం ఏదైతే ఉందో అంతా లేకున్నా నార్మల్గా ఉంటుంది. మరి అంత లాస్ అని చెప్పలేము. మరి ప్రాఫిట్ ఏదైతే ఉందో నార్మల్గా ఉంటుంది. అని ఓవరాల్ చూసుకున్నైతే దేవగురు బృహస్పతి గురు బలం తోడుగా ఉండడం వల్ల డబ్బు, ఆదాయం, అదే రకంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల లోపల పర్వాలేదు, బాగుంటుంది. ఒక రకంగా చెప్పాలంటే అదృష్ట యోగం ఆకస్మికంగా మిమ్మల్ని కలిసొచ్చుద్ది, ఆకస్మికంగా ఉంది. ఈ గురుగ్రహం ఏదైతే అనుగ్రహం ఉంటుందో మీకు ఆకస్మికంగా ఉంటుంది. పూర్వ ప్లానింగ్లో అస్సలు ఉండదు. అని మీరు ఏదైనా ప్లాన్ చేసి పెట్టుకున్నట్లయితే ఆ ప్లాన్లు అస్సలు అవ్వవు. ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదవండి, ఏదైనా దేవాలయాన్ని ఎంచుకోండి, ప్రతిరోజు దర్శనం చేస్తూ సమయం కుదిరినప్పుడు అక్కడ శారీరకంగా సేవ చేయడానికి మీరు ప్రయత్నించండి. ఈ గురుగ్రహ బలం మీరు చాలా బాగా పొందగలుగుతారు. కుదిరినట్లయితే మంత్ర సాధన అనుష్ఠానాన్ని ఎక్కువ చేయండి, చాలా బాగుంటుంది. ఈ గురుగ్రహం సప్తమ దృష్టి పంచమ స్థానం, ఇది మంత్రస్థానం కాబట్టి చేసినట్లయితే చాలా బాగుంటుంది. కాళికా అమ్మవారు లేకపోతే హనుమంతుడు ఆరాధన ఎక్కువ చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.